నమస్తే అండి, నేను rajak. రక్త కన్నీరు గారుస్తున్నటువంటి మనస్సాక్షి యాంకర్. తెలిసిందా? ఇప్పటికి తెలిసిందా నొప్పి మంట ఎలా ఉంటుందో? ఎదుటోడిని ఎంతకాలం గిల్లి కజ్జాలతో గుచ్చి గుచ్చి చంపుతుంటే నొప్పి అనిపించలేదా? నమస్తే అండి, నేను rajak. కొంచెం హెల్త్ బాగాలేదు, అడ్జస్ట్ అవ్వండి, గొంతు కూడా బాగాలేదు. సో దానికి సంబంధించి చూసుకుంటే అయితే ఇప్పుడు ఏంటంటే రాత్రి ఒక డిబేట్ చూశాను అనమాట, మనస్సాక్షి ఛానల్. ఈ మధ్యన ఆ ఒక్క ఛానల్ చూడడం జరుగుతుంది, ఇంకే ఛానల్ కూడా నేను చూడట్లేదు. ఎందుకంటే ఆ ఛానల్లో ఒకప్పుడు తిట్టే తిట్లు అసలుకి చెవులోంచి రక్తాలు వచ్చేటటువంటి పరిస్థితి అయితే ఉండేది. సో అలాంటి వ్యక్తుల దగ్గర నుంచి ఇప్పుడు కూటమి అధికారంలోకి వచ్చింది కాబట్టి ఎలాంటి రియాక్షన్ ఉంటుందని చెప్పేసి వాళ్ళు డిబేట్లు చూస్తూ ఉంటాను అనమాట అకేషనల్గా. అయితే రాత్రి డిబేట్ చూస్తే కనుక మనస్సాక్షి యాంకర్ ఎవరైతే ఉన్నాడో రక్త కన్నీరు గారుస్తున్న పరిస్థితి. రక్త కన్నీరు, మామూలు కన్నీరు కూడా కాదు అది. చివరాఖరికి విశ్లేషకుడిగా ఎవడో ఒక ఆయన వస్తే ఆయన మీద కూడా ఎక్కి తొక్కేస్తున్నాడు. ఆయన ఏం చెప్తున్నాడు? ముందు మీ పార్టీ ఇనిషియేటివ్ తీసుకోండి, ప్రజల్లోకి రండి, అఖిలపక్ష సమావేశాలు ఏర్పాటు చేసుకోండి, మిగిలిన పార్టీల్ని, న్యూట్రల్స్ని, అదేవిధంగా విశ్లేషకుల్ని, అదేవిధంగా రాజకీయాల పరంగా ఇతర పార్టీల్లో ఉన్నటువంటి నాయకులు మీతో ఎవరైతే కలిసి వస్తారో వాళ్ళని, వీళ్ళందరినీ కూడా దగ్గరికి తీసుకోండి, మాట్లాడండి, వీళ్ళతో పూర్తి స్థాయిలో అఖిలపక్షాలు వేసి సమస్యను వివరించండి. సో ప్రత్యర్థి పార్టీలు తప్పనిసరిగా మన మాట అంటే కంట్రోల్లోకి వస్తాయని చెప్పేసి ఆ వ్యక్తి చెప్పడం అయితే జరిగింది, ఆ అనలిస్టు. సో దీంతో మన మనస్సాక్షి యాంకర్ అయితే రెచ్చిపోయాడు అనమాట. ఎందుకు రెచ్చిపోతున్నాడంటే రోడ్డు మీద కొడితేనే కుక్కల్లా కొడుతున్నారు, ఇంకా అఖిలపక్ష సమావేశం అంటే ఇంకేం చేస్తారు? ఒకసారి మీరు వచ్చి రండి, ఆంధ్రాలో అడుగు పెట్టండి, మాట్లాడండి, నిలబడండి, కలబడండి అని చెప్పేసి సదరు అనలిస్ట్ మీద చెప్తున్నాడు. మరి ఆ అనలిస్ట్ కూడా అడగడం జరిగింది, మరి ఏం చేద్దాం అనుకుంటున్నారు? మీరే ఇనిషియేటివ్ తీసుకోకపోతే ఇంకెవరు తీసుకుంటాడు? కష్టం మీది, బాధ మీది, మీరు బయటికి రావాలి కదా అని చెప్తే మనోడికి నోటి మాట ఉండదు. బేస్ వాయిస్తో 10 ప్రశ్నల పేరుతో రోజుకొకసారి pawan kalyan గారినో, chandrababu నాయుడు గారిని, నారా లోకేష్ గారిని విమర్శలు గుప్పిస్తూ చేసేటటువంటి వీడియోలకి ఇంతకాలం అయితే కాలంకి సమాధానం చెప్పే రోజులైతే వచ్చినాయని చెప్పొచ్చు, టైం దగ్గర పడిందని చెప్పొచ్చు, అందులో భాగంగానే పరిస్థితులు మారి అని చెప్పొచ్చు. మనకు కాబట్టి అధికారం ఉంది, మనం మీడియా ఏది మాట్లాడినా చెల్లుబాటు అయిద్దని చెప్పేసి ఇష్టారాజ్యంగా మీడియా వహిస్తే కనుక దాని పర్యవసానాలు ఏ విధంగా ఉంటాయో ఈ రోజున ఆంధ్ర రాష్ట్రంలో ఒక 4 టీవీ ఛానల్ని బంద్ చేసేశారు. అది టీడీపీ వాళ్ళు భయపెట్టో, జనసేన పార్టీ వాళ్ళు భయపెట్టి ఆపలేదండి. దాన్ని ఆపింది ఎవరంటే లోకల్ కేబుల్ ఆపరేటర్స్. ఈ టీవీ ఛానళ్ళ కారణంగా ప్రజల్లోకి సవ్యమైన వార్త బయటికి వెళ్ళలేదు, వీళ్ళ యొక్క ప్రోపగండా మాత్రమే వెళ్ళింది. ఇలాంటి టీవీ ఛానల్ని కనుక మనం ఉపేక్షిస్తే కనుక భవిష్యత్తులో దీని ద్వారా మరింత నష్టం చేకూరే అవకాశం ఉంటుందని చెప్పేసి సదరు టీవీ ఛానల్ని బ్యాన్ చేశారు. అందులో మనస్సాక్షి ఛానల్ ఒకటి.
దాని మీద కూడా మనోడు ఏడవడం మొదలెట్టాడు. మామూలు ఏడుపు కాదు, రక్త కన్నీరు గార్చాడు. మా టీవీ ఛానల్ని ఆపేశారు, మా టీవీ ఛానల్ని బయటికి రానియట్లేదు, మా టీవీ ఛానల్ మీద ఉక్కుపాదం మోపారు, మా వార్తలను బయటికి రానియట్లేదు, అయినప్పటికీ కూడా మాకు సోషల్ మీడియా ఉందో అంటూ పనికిమాలిన ప్రసంగాలు చేసే ప్రయత్నం అయితే చేసినాడు. ఒక విధానం ఉంటుంది. ఇప్పుడు మనం మాత్రం ఎదుటోడిని కొడదాం, ఎదుటోడి మనల్ని కొట్టకూడదంటే కుదరదు కదా. ఎదుటోడి మీద మనం రాళ్ళు వేస్తాం, వాడు పూలు వేయాలంటే ఈడు కదా. మనకు అధికారం ఉంది కదా అని చెప్పేసి ఇష్టారాజ్యంగా తోటా చంద్రయ్యని ఏ విధంగా చంపేసినాం, డాక్టర్ సుధాకర్ని ఏ విధంగా చచ్చిపోయేలా చేసినాం, సుబ్రహ్మణ్యాన్ని ఎలా చేసినాం, అదేవిధంగా ఒకటి కాదు రెండు కాదు శిరోముండాల దగ్గర నుంచి మొదలు పెడితే ఆ మనస్సాక్షి ఛానల్కి సంబంధించినటువంటి ఎవడో ఒక జర్నలిస్ట్ అనుకుంటా, ఒక అతను కూడా ఏదో భూములు ఆక్రమించే స్థాయిగా ఆ రోజున పరిస్థితులు వచ్చాయని టీడీపీ అయితే ఆరోపించడం జరిగింది. సో మనం అధికారంలో ఉన్నప్పుడు మనకు అన్ని చెల్లుబాటు అవ్వచ్చు గాక, అధికారంలో ఉంటే మన చుట్టూ మంది మార్బలం స్పష్టంగా ఉండొచ్చు గాక, అధికారం పోతే పరిస్థితులు ఎలా ఉంటే ఈ రోజున స్పష్టంగా వైసీపీ పార్టీకి అర్థమవుతుంది. సజ్జల రామకృష్ణారెడ్డి గారు ఎక్కడ కూడా కనిపించినటువంటి పరిస్థితి, దేంట్లో కూడా పాలు పంచుకున్నటువంటి పరిస్థితి, రోజుకొకసారి ప్రెస్ మీట్ పెట్టడానికి ఆయన ఒక్కడే ముందొచ్చేటోడు, అలాంటోడు ఈ రోజున కనిపించకుండా పోయినటువంటి పరిస్థితి. ఎలక్షన్ రిజల్ట్ బయటకు వచ్చి దాదాపు 5-6 రోజులు కావస్తుంది, ఇప్పటి వరకు సజ్జల రామకృష్ణారెడ్డి గారు బయటకు వచ్చి ప్రెస్ మీట్ పెట్టినటువంటి పరిస్థితి. వీటన్నిటిని ఏ విధంగా చూడాల్సి ఉంటుంది? వీటన్నిటిని ఏ విధంగా చూడాల్సి ఉంటుంది? అధికారం మనకు ఉంది కదా అని చెప్పేసి ఎదుటోడి మీద లేనిపోని అబండాలేసి జైల్లో పెట్టించి కొళ్ళబొడిపించి ఇష్టరాజ్యం చేసుకుంటే ఈరోజు రఘురామకృష్ణరాజు ఏం చేసినాడు? కేసు పెట్టినాడు. డైరెక్ట్గా జగన్మోహన్ రెడ్డి గారి మీద కావచ్చు, సిఐడి గారి మీద కావచ్చు, ఆయన ట్రీట్మెంట్ ఇచ్చినటువంటి డాక్టర్ గారి మీద కావచ్చు, అదేవిధంగా అప్పుడు ఉన్నటువంటి ఎవరు ఆంజనేయులు గారు అంటే ఆయన మీద కావచ్చు, వీళ్ళందరి మీద రఘురామకృష్ణరాజు గారు కేసులు పెట్టినారు. వాటికి సంబంధించి న్యూస్లు వేయండి. ఎందుకంటే ఒక పార్టీ తరపున గెలిచి అదే పార్టీకి వ్యతిరేక గళాన్ని వినిపిస్తే కుక్కను కొట్టినట్టు జైల్లో పెట్టి పిచ్చి కుక్కను కొట్టినట్టు కొడితే ఆయన ఊరుకుంటాడా? సో కాలం అదే అన్నిటికీ సమాధానం చెప్పిద్ది, ఏ ఒక్కడిని కర్మ వదిలిపెట్టదని చెప్పడానికి ప్రత్యక్ష ఉదాహరణలు ఇవే అనమాట. ఈ రోజున ఇష్టరాజ్యంగా 10 ప్రశ్నలు అని చెప్పేసి ఏడింటి కాడి నుంచి కూర్చొని అడ్డగోలుగా వ్యాఖ్యానాలు చేస్తే పరిస్థితులు తారుమారవ్వా. టీవీ ఛానల్ అయ్యి ఉండి న్యూట్రల్గా ఉండాల్సి, సరే న్యూట్రల్గా ఉండకపోతే ఉండకపోయినారు, కానీ ఒక ప్యాకేజ్ ఇస్తారని, ఒక దత్తపుత్రుడని అసలు ఒక పద్ధతి పాడు లేకుండా అడ్డగోలుగా కామెంట్లు చేస్తూ సదరు యాంకర్లు ప్రవర్తించినటువంటి తీరు, జనసేన పార్టీ అధ్యక్షుడు pawan kalyan గారు అని కూడా రాయడానికి మీ పేపర్లలో మీ ఛానళ్ళలో మీకు ఆ రోజున నొప్పి పుట్టింది కదా. సో ఈరోజు అదే పవన్ కళ్యాణ్కి సంబంధించినటువంటి వార్తల్ని ప్రచారం చేస్తున్నటువంటి పరిస్థితి, అదే పవన్ కళ్యాణ్ గారికి సంబంధించినటువంటి వార్తల్ని పదే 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 చూపిస్తున్నటువంటి పరిస్థితి. సో కాలం వదిలిపెట్టదు. pawan kalyan గారు ఆనాడు చెప్పినాడు, ఎవరైతే మన గురించి ఈ రోజున మాట్లాడట్లేదో మీ అందరూ మాట్లాడుకునే రోజులు వస్తాయి, హెడ్డింకులు పెట్టి మరీ వార్తలు రాసే రోజులు వస్తాయని చెప్పినాడు. అదేవిధంగా వచ్చినాయి అన్నమాట. 10 ప్రశ్నలు అని చెప్పేసి ప్రతిపక్ష పార్టీల్ని, ప్రత్యర్థి పార్టీల్ని ఊచకోత కోస్తూ అడ్డగోలు వ్యాఖ్యానాలు చేస్తూ ఒకరు నలుగురు ఆస్థాన పండితులను తెచ్చుకొని అడ్డగోలు విశ్లేషణలు చేస్తూ ఉంటే ఎలా సపోర్ట్ చేస్తారు? ఏ పార్టీ వాడు వచ్చి సపోర్ట్ చేస్తాడు? ఈ 5 సంవత్సరాల్లో మీ టీవీ ఛానల్లో ఏ ఒక్క రోజైనా సరే ఒక ప్రత్యర్థి పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తిని కూర్చోబెట్టినారా? ఒక టీడీపీ పార్టీకి సంబంధించి కావచ్చు, జనసేన పార్టీకి సంబంధించి కావచ్చు, ఏ ఒక్కరైనా కూర్చోబెట్టి విశ్లేషణ చేయించినారా? సొంతగా డప్పు కొట్టుకోవడం, దానికి సంబంధించి ఒక 4 ఆస్థాన పండితులు కూర్చోవడం, ఇష్టం వచ్చినట్టుగా వాగడం. ప్రత్యర్థి పార్టీలకి ఒక చిన్న కామన్ సెన్స్ కూడా, కామన్ సెన్స్తో కూడినటువంటి విధానంలో కూడా నడుచుకోకుండా అడ్డగోలుగా వ్యాఖ్యానాలు చేసి ఈ రోజున మా కార్యకర్తలను కొడుతున్నారు, చంపుతున్నారు, అందరూ రోడ్డు మీదకి రండు, pawan kalyan గారు ఏమో కక్ష సాధింపు చేయనని చెప్పారు, chandrababu నాయుడు గారు చేస్తున్నారు, టీడీపీ పార్టీ తమ్ముళ్ళు చేస్తున్నారు అని చెప్పేసి అడ్డగోలుగా మాట్లాడుతున్నారు కదా. మరి మొన్నటిదాకా చేసింది ఏంది? 80 ఏళ్ల ముసలామ ఎవరో గుంటూరులో ఉంటారంట పెద్ద ఆవిడ, వైసీపీ పార్టీ అగెనెస్ట్గా ఏదో పోస్ట్ పెట్టిందని చెప్పేసి ఆమెని పూర్తి స్థాయిలో జైలు చుట్టూ తిప్పినటువంటి పరిస్థితి. ఒకళ్ళ ఇద్దరా టీడీపీ పార్టీకి నాయకుల్ని కార్యకర్తల్ని అక్రమంగా కొట్టినటువంటి పరిస్థితి. ఒకళ్ళ ఇద్దర పట్టాభిని ఏ విధంగా ట్రీట్ చేసినారు, యూట్యూబర్ని ఏ విధంగా ట్రీట్ చేస్తున్నారు? సో మీకు వస్తేనేమో నొప్పా, పక్కనోడికి వస్తే నొప్పి కాదా అనేది టీడీపీ వాళ్ళు అడుగుతున్నటువంటి పరిస్థితి. టీడీపీ పార్టీకి సంబంధించి కొంతమంది మహిళల యొక్క వీడియోల్ని మార్ఫ్ చేసినారు, వాళ్ళ ఫోటోలు అశ్లీలమైన వీడియోలు చేసినారు, వాళ్ళకి సంబంధం లేకపోయినప్పటికీ వాళ్ళందరూ కూడా ఏ విధంగా వదిలిపెడతారు? వాళ్ళు ఎంత పర్సనల్ అబ్యూస్ చేసినారు, pawan kalyan గారిని జనసేన పార్టీ ఎంత పర్సనల్ అబ్యూస్ చేసినారు మీ ఛానల్లో కూర్చోబెట్టి, ఎంత అడ్డగోలుగా మాట్లాడారు మీ పేపర్లో వార్తలు రాసి, pawan kalyan గారిని ఎంత నీచమైన స్థాయిలో తోలనాడి మాట్లాడినారు, డిబేట్లలో కూర్చోబెట్టి అడ్డగోలుగా కాపు సామాజిక వర్గ వ్యక్తులతో మాట్లాడించిన రోజున ఇవేమీ మీకు గుర్తుకు రాలేదని టీడీపీ వాళ్ళు జనసేన వాళ్ళు ప్రశ్నించడం అయితే జరుగుతుంది. సో మొత్తానికైతే మనస్సాక్షి ఛానల్ జర్నలిస్టు రక్త కన్నీరు అయితే స్పష్టంగా కారుస్తున్నటువంటి పరిస్థితి. సో దీన్ని అంటారు కాలం ఎవరిని ఎప్పటికి వదిలిపెట్టదు. మనం తప్పు చేసినా మనల్ని వదిలిపెట్టదు, ఎదుటోడు తప్పు చేసినా ఎదుటోడిని వదిలిపెట్టదు. సో కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండండి. అధికారం ఉందని ఎగిరెగిరి పడద్దు, అధికారం పోయినప్పుడు నేలకు పడి ఏడవలసిన పని అయితే లేదు.